హై ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అసలు ఈ న్యూస్ తెలుసా మీకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫోర్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందే మనకి న్యూస్ వచ్చింది ఆర్బీఐ టు విత్డ్రా టూ థౌజండ్ రూపీస్ నోట్స్ ఫ్రమ్ కర్ ద సర్క్యులేషన్ నోట్స్ విల్ కంటిన్యూ టు బి లీగల్ టెండర్ టిల్ సెప్టెంబర్ థర్టీ ఎంత అసలు ఏంటండి ఈ న్యూస్ ఇప్పుడు టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అన్నీ వెనక్కి తీసుకుంటే ఏం జరుగుద్దో తెలుసా అసలు అది ఎంత డిఫికల్ట్ టాస్కో తెలుసా ఇప్పుడు ఆర్బీఐకి చూడండి అసలు ఏఏ బ్యాంకులు ఎలా రెస్పాండ్ అవుతున్నాయో చూద్దాం సో న్యూఢిల్లీ ద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇష్యూడ్ ఏ నోటీస్ ఆన్ ఫ్రైడే అడ్వర్టైజింగ్ బ్యాంక్స్ టు స్టాప్ ఇష్యూయింగ్ టూ థౌజండ్ డినామినేషన్స్ బ్యాంక్ నోట్స్ విత్ ద ఇమీడియట్ ఎఫెక్ట్ ఇట్ హౌ ఎవర్ షేటెడ్ దాట్ ద బ్యాంక్ నోట్ విల్ కంటిన్యూ టు బి లీగల్ టెండర్ ద ఆర్బీఐ హ్యాస్ ఆస్క్డ్ బ్యాంక్స్ టు ప్రొవైడ్ డిపాజిట్ అండ్ ఆర్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఫర్ టూ థౌసండ్ రూపీస్ నోట్స్ అంటిల్ సెప్టెంబర్ థర్టీ ఎట్ స్టేట్ బ్యాంక్ ఏం చెప్తుందో చూడండి ద స్టేట్ బ్యాంక్ హ్యాస్ ఆస్క్ పీపుల్ టు డిపాజిట్ ద టూ థౌజండ్ రూపీస్ బ్యాంక్ నోట్స్ ఇంటూ దేర్ అకౌంట్స్ అండ్ ఎక్స్చేంజ్ దమ్ ఇంటూ బ్యాంక్ నోట్స్ ఆఫ్ అదర్ డినామినేషన్స్ అంటే టూ థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేసేసి మనల్ని ఫైవ్ హండ్రెడ్స్ గాను హండ్రెడ్స్ గాను వాటిని ఇమీడియట్గా మార్చుకోమని చెప్తుంది అసలు ఎలక్షన్స్కి ముందు టూ థౌజండ్ రూపీస్ నోట్స్ని ఇలా గనుక చేస్తే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి ఎలక్షన్స్కి దట్ దట్ టూ థౌజండ్ రూపీస్ డినామినేషన్స్ బ్యాంక్ నోట్స్ వాజ్ ఇంట్రడ్యూస్డ్ ఇన్ నవంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్ నవంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ రూపీస్ నోట్స్ మనకి ఇం ఇంట్రడ్యూస్ అయ్యాయి కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ థర్డ్ మళ్ళీ ఇప్పుడు ఆ యొక్క నోట్స్ అన్నింటిని వెనక్కి తీసుకోమని చెప్పినా ద ప్రిలిమినరీ టు మీట్ ద కరెన్సీ రిక్వైర్మెంట్ ఆఫ్ ద ఎకానమీ ఇన్ అండ్ ఎక్స్పెడిషన్ మేనర్ ఆఫ్టర్ ద విత్డ్రావల్ ఆఫ్ లీగల్ టెండర్ స్టాటస్ ఆఫ్ ఆల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అండ్ థౌజండ్ రూపీస్ నోట్ బ్యాంక్ నోట్స్ ఇన్ సర్కులేషన్ అట్ ద టైమ్ అప్పట్లో అలా ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో కానీ తర్వాత ఇప్పుడు ఏమైంది మొత్తం చేంజ్ చేస్తే ఓన్లీ టూ థౌసండ్ ఉంచారు కదా ఇప్పుడు అబౌట్ ఎయిటీ నైన్ ఆఫ్ ద టూ థౌసండ్ డినామినేషన్స్ పర్సెంటేఫ్ టూ థౌసండ్ రూపీస్ డినామినేషన్స్ బ్యాంక్ నోట్స్ వర్ ఇష్యూడ్ ప్రియోర్ మచ్ టూ థౌసండ్ సెవెంటీన్ సో సంథింగ్ ఏదో ప్లాన్ చేస్తున్నారు బ్ర బ్రో చూడాలి అసలు ఓకే ఈ న్యూస్ ఇక్కడ ఇలా ఉంది కదా వేరే దాంట్లో ఎలా ఉందో చూద్దాం టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీడు ఏం చెప్తున్నాడు ఆర్బీఐ విత్ డ్రా టూ థౌసండ్ రూపీస్ నోట్స్ ఫ్రమ్ సర్క్యులేషన్స్ విల్ కంటిన్యూ యాజ్ ఎ లీగల్ టెండర్ అంటే కథమ్ దుకాన్ బన్ ఆర్బీఐ డిసైడ్స్ టు విత్ డ్రా టూ థౌజండ్ రూపీస్ డినామినేషన్స్ బ్యాంక్ నోట్స్ ఫ్రమ్ సర్క్యులేషన్స్ విల్ కంటిన్యూ యాజ్ ఎ లీగల్ టెండర్ అంటే ఇప్పుడు లీగల్ టెండర్ అయిపోయింది ఇప్పుడు వెరీ గుడ్ నైస్ అంటల్ సెప్టెంబర్ ఎప్పటివరకు ఇది ఆల్ బ్యాంక్స్ షెల్ ప్రొవైడ్ డిపాజిట్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఫర్ టూ థౌజండ్ రూపీస్ బ్యాంక్ డిన్ నోట్స్ అంటిల్ సెప్టెంబర్ థర్టీ ఎర్త్ నైస్ బ్రో స్టార్ట్ ఫ్రమ్ టుమారో మీ దగ్గర ఏమంతా మనీ ఉన్నా సరే టూ థౌజండ్ రూపీస్ నోట్స్ ఉంటే ఇమీడియట్గా మీరు బ్యాంక్కి వెళ్ళి చేంజ్ చేసుకోవడం బెటర్ యాజ్ సచ్ ప్రింటింగ్ ఆఫ్ ద టూ థౌసండ్ రూపీస్ బ్యాంక్ నోట్స్ ఆల్రెడీ స్టాప్డ్ ఇన్ ఎయిటీన్ నైన్టీన్ అప్పుడే అసలు టూ థౌజండ్ రూపీస్ నోట్స్ని ప్రింట్ చేయడము అప్పుడే స్టాప్ చేసేసారంట ఓకే ఇది జస్ట్ ఒక ఫ్లాష్ న్యూస్గా ఇవ్వడానికి మాత్రమే చెప్పాను దీని మీద ఇన్ డీటెయిల్డ్ వీడియో మరొకసారి నేను కంప్లీట్గా రీసెర్చ్ చేసి మళ్ళీ మీ వస్తాను అప్పటి వరకు ప్లీజ్ బి స్టేట్ థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ ఫ్రెండ్స్ దిస్ ఈస్ సత్య జర్నీ టువోర్డ్స్ హ్యూమన్ రైట్స్